ఇందుకూరుపేట మండలం ముదివర్తి ముదివర్తి పాలెంలో పెన్నా నది వద్ద కాజ్వే నిర్మాణ పనులకు శంకుస్థాపనలో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముదివర్తి ముదివర్తి పాలెం దగ్గర పెన్నా నదిపై ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న సబ్మెర్జినల్ కాజ్వే పనులు మొదలు పెడుతున్నామని, ఈ ప్రాజెక్టుకు వైఎస్ రాజశేఖర రెడ్డి సబ్మెర్జిబుల్ కాజ్వే గా నామకరణం చేయడానికి ముఖ్యమంత్రి తగు ప్రతిపాదనలు సంబంధిత శాఖ ద్వారా పంపిస్తున్నారని, ఈ నిర్మాణం కొరకు నూట ముప్పై కోట్లు అవుతుందని అంచనా వేశారని తెలిపారు. ఈ ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అనడం టీడీపీ వాళ్ళకి మంచిది కాదని, ఇవి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేసిన పంచు, విపక్షాలు ప్రభుత్వంపై బురద చల్లడానికి రకరకాల వేషాలు వేస్తున్నారని అన్నారు.
ముదివర్తి ముదివర్తిపాళెం దగ్గర పెన్నా నదిపై ఎన్నో ఏళ్లగా ఎదురు చూస్తున్న సబ్మర్సిబుల్ కాజ్వే పనులు మొదలు పెడుతున్నాం. ఫేజ్ వన్ కింద తొంభై మూడు కోట్ల ముప్పై రెండు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేయించడం జరిగింది. దాదాపు వెయ్యిన్ని యాభై మీటర్లు నిర్మాణం జరుగుతోంది. అదేవిధంగా మిగిలిన మూడు వందల అరవై మీటర్ల అప్రోచ్ రోడ్లు, ఫ్లడ్ బ్యాంక్ నిర్మాణం చేపట్టాల్సి ఉంది. ఇందుకు గాను మరో నూట ముప్పై కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశాం. ఈ ప్రతిపాదనలు కూడా గవర్నమెంట్కు పంపించడం జరిగింది. ఫేజ్ టూ కింద త్వరలోనే వీటికి కూడా అనుమతులు తెప్పించి మొత్తం కూడా పూర్తి చేస్తాం. ఈ నిర్మాణ క్రమంలో దాదాపు పద్నాలుగు వందలు స్టీల్ జడ్ షీట్ ఫైల్స్ ఒక్కొక్కటి పన్నెండు మీటర్స్ లోతులో డౌన్ స్ట్రీమ్ సైట్ మరియు సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ లోతులో అప్ స్ట్రీమ్ సైడ్లో ఏర్పాటు చేయాలి. వీటిని రాయచూరు నుంచి తెప్పించే ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం.
ఈ ఈ అనుమతులు కూడా శాంక్షన్ చేసి దాదాపు one and half year two years అవుతూ ఉంది. కాకపోతే కొన్ని సాంకేతిక లోపాలతో మూడు సార్లు ఈ టెండర్ క్యాన్సిల్ అవ్వడం జరిగింది. మరలా నేను, మా ఎస్సీ గారు, మా ఈఈ గారు, మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు అందరం కూడా ఈఎన్సీ గారితో మాట్లాడి, సజ్జల రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడి ఏదో ఒక విధంగా ఈ పనులు మొదలు పెట్టాలని చెప్పేసి ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకొని ఒక మంచి కాంట్రాక్టర్ చేత ఈ వర్క్ వేయించాం. అనుమతులు కూడా వచ్చేసినాయి. అగ్రిమెంట్ చేసుకొని త్వరలోనే పనులు కూడా ప్రారంభిస్తారని చెప్పి మనవి చేస్తూ, ఈ ఫండ్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ ఫండ్స్ రాష్ట్ర ప్రభుత్వానివి. ఇది కూడా తెలియకుండా కొంతమంది తెలుగుదేశం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఇవి క్యాన్సిల్ అయిపోయినాయి, ఆ పని ఇంకా జరగదని మాట్లాడినారు. వీళ్ళు ఎమ్మెల్యేలుగా పోటీ చేయబోతున్నారు అభ్యర్థులుగా. సిగ్గుండాలి కొద్దిగన్నా. మన జగన్మోహన్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ మొత్తం తొంభై మూడు కోట్లు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం నిధులతో. ఇది కూడా తెలియకుండా కేంద్రం ఇచ్చింది, టెండర్స్ క్యాన్సిల్ అయిపోయినాయి, వర్క్ క్యాన్సిల్ అయిపోయింది, ఈ పనులు జరగవని చెప్పేసి ప్రచారం కూడా చేశారు. నేనైతే ఒకటే చెప్పాను, ఈ పనులు ప్రారంభించే మీ దగ్గరకు వచ్చి నన్ను నాకు ఓటేసి నన్ను గెలిపించమని అడుగుతానని చెప్పాను. అందులో భాగంగానే ఈరోజు మనం పనులు ప్రారంభిస్తున్నాం. వెనకడుగు వేసే సమస్య లేదు. అందులో ఈ సబ్మర్సిబుల్ కాజ్వేకి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పేరు నామకరణం చేస్తున్నారు. ఈరోజే ప్రతిపాదనలు గవర్నమెంట్కు పంపిస్తాం. రైతు బాంధవుడిగా రైతుల్లో, ప్రజల్లో, అన్ని వర్గాల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన కుమారుడు ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి పేరు పెడితే బాగుంటుందని చెప్పి నిర్ణయం తీసుకొని నామకరణం చేస్తున్నాను ఈరోజు మీ అందరి సమక్షంలో, మీ అందరి ఆశీర్వాదంతో. ఎస్సీ గారు.